అమ్మా ఏడు చేస్తున్నావు ఏడు చేస్తున్నావు అంటే సేమ్
ఏం చేస్తానండి, ఇవన్నీ చదువుకుంటున్నా.
సర్దుకుంటున్నావా? ఇదిగోండి ఈ రూమ్ లో హాలత్ చూసారా? మొత్తం ఎవరి బట్టలు ఎక్కడున్నాయో, ఎవరి బ్యాగులు ఎక్కడున్నాయో ఏంటో ఏమీ తెలియట్లేదు. ఇది బాబాయ్ బ్యాగా? ఇది ఆ మనమే సర్దాలి.
అది బాబాయిది, బాబాయి కూడా మనమే చదవాలి. పిల్లలు ఇది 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 మాత్రం నేను బయటే ఉంచుతా.
ఇదేది? ఇది పిల్ల, ఇది నా కొడుకు. ఇది మాత్రం మర్చిపోవా?
ఈ మెత్తని ఈ మెత్తని వెచ్చటి తెల్లని చీరని దగ్గరే ఉంచుకుంటా.
ఆ వెత్తటి వెచ్చటి తెల్లటి
ఇదేంటో హాయిగా ఎవరన్నా టర్కీ టవల్ ఏమన్నా
హాయిగా ఉంటుందా? మా అమ్మ అది మాత్రం అదే మా అమ్మ మాత్రం ఇది మా అందంట. ఇది కూడా ఇక్కడ సూట్ కేసు, అక్కడ బ్యాగ్, ఇక్కడో బ్యాగ్, ఇక్కడో బ్యాగ్. ఏ నీదేమైంది?
ఇదిగో ఇలా నా నాన్న కూడా ఇలా మెత్తనే ఉంటాయి కదా నా ఈ కాటన్ చీరలు, దొరికితే చాలు మొహం తుడి చేసుకుని ఒళ్ళు తుడి చేసుకుంటూ ఉంటారు.
ఇదేదో మడతేస్తుంది, ఇది కూడా ఏదో మడతేస్తుంది.
అయ్యో ఏమండి అది నేను కట్టుకుంటానండి అంటే మెత్తగుంది చీర.
మెత్తగా చీరలాగా తుడుచుకుంటా, మెత్తటి కాటన్ వాడుతుంది కదమ్మా అవి అనమాట. సో ఈ రూమ్ లో ఇవన్నీ చూసారు కదా, అక్కడ సౌమిత్ బ్యాగు, సాకేత్ బ్యాగు, ఇంక ఇక్కడ ఈ దీని ఈ మమ్మీ ఇలాగ అన్ని ఉన్నాయి. ఓన్లీ ఇవే అనుకుంటున్నారా? ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఉండండి.
కాదు, ఈ ప్యాక్ చేయటమే కాదే, వీటిని కార్లో సరిపెట్టాలి.
అవునవును, మీరు వచ్చేప్పుడే డిక్కీ నిండా లగేజ్తో వచ్చారు.
అది అసలు
ఇప్పుడు వీటితో పాటు ఇవి, వాటితో పాటు మనుషులు.
ఎలా వెళ్తాం, అన్ని సదరాలి.
వస్తున్నానండి. సో ఊరు వెళ్తున్నాము అని అంటే ఎక్కడలేని ఎక్సైట్మెంట్ ఉంటుంది కదండి. అండ్ నాకు అంతకన్నా ఎక్కువే ఉంది. బట్ మనం అఫ్ కోర్స్ ముందు నుంచి ప్యాకింగ్ చేసుకోవాలి. రోజు తిరుగుతూ తిరుగుతూ ఉండి నేను అసలు ప్యాకింగే చేసుకోలేదు. సో ఫైనల్లీ ఇప్పుడు ప్యాకింగ్ చేసుకోబోతున్నాను అనమాట. ముందైతే పొద్దు నుంచి అంతా తిరిగి తిరిగి వచ్చాం కాబట్టి ఫేస్ అది వాష్ చేసుకున్నాను. ఎంత తిరిగినా, ఎంత ఏం చేసినా, టైం ఉన్నా లేకపోయినా ప్రాపర్ గా క్లెన్స్ చేసుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ సమ్మర్స్ లో. సమ్మర్స్ లో ఏంటంటే ఎండ ఎక్కువ ఉంటుంది, మనకి స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది, ఆ మనకి ఆయిల్ ప్రొడక్షన్ అది ఎక్కువ ఉంటుంది, అండ్ బయట నుంచి వచ్చే డస్ట్ పొల్యూషన్ అదంతా స్కిన్ పైన ఉంటది. సో అదంతా ప్రాపర్ గా క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో నేనైతే క్యూర్ స్కిన్ యూస్ చేస్తా కాబట్టి క్యూర్ స్కిన్ తో ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసాను. అండ్ నా నైట్ క్రీమ్ అయితే ఇది యూస్ చేస్తున్నానండి. ఇది ఇది టిఎక్స్ఏ క్లియర్ క్రీమ్ అని చెప్పి, ఇది this is about for the dark spots అనమాట. ఇంకా విడిగా ఎక్స్ట్రా మాయిశ్చరైజర్ అదంతా అయితే నేను అప్లై చేసుకోను, జస్ట్ ఇది ఒకటి అప్లై చేసుకుంటా. Because it's summer, peak summer ఉంది కాబట్టి ఇది అప్లై చేసేసుకుంటా అనమాట. నైట్ టైం ఇది ఒక్కటి అప్లై చేసేసుకుంటే చాలు. ఇంకా మీ ఫొటోస్ అప్లోడ్ చేస్తాం కదా, దానికి తగ్గట్టుగా వస్తుంది అనమాట. అదే డే టైంలో అయితే నేను ఇది సిరామైడ్ కేర్ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. దీనిలోనే ఎస్పీఎఫ్ కూడా ఉందన్నమాట. సో సన్ ప్రొటెక్షన్ అయిపోతుంది, మాయిశ్చరైజింగ్ అయిపోతుంది నాకు. ఇది కూడా క్యూర్ స్కిన్ కిట్ లో వచ్చింది కదా. ఫేస్ వాష్, మాయిశ్చరైజర్, మాయిశ్చరైజర్ అంటే ఇదే ceramide care cream with S P F and ఈ నైట్ క్రీమ్. ఇవైతే నేను ఎక్కడికి వెళ్ళినా తెచ్చేసుకుంటా అనమాట. ఇలా మనకు ఒక ట్రావెల్ పౌచ్ కూడా వచ్చింది కదండి కిట్ తో పాటు, దీనిలో వేసేసుకొని తెచ్చేసుకుంటాను అనమాట ఎక్కడికి వెళ్ళినా సరేను. ఎందుకంటే మనం వేరే వేరే ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్ కానీ ఫేస్ వాషెస్, క్రీమ్స్ కానీ ఇవి మనం యూస్ చేసినప్పుడు మన స్కిన్ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది పడచ్చు పడకపోవచ్చు, ఇట్లా ఉంటది కదా. మన స్కిన్ కి ఏవైతే అలవాటో అవి క్యారీ చేయడం బెటర్, నో మ్యాటర్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనేది. సో అందుకని నేను especially face wash, moisturizer and night cream ఇవైతే తెచ్చుకుంటా అనమాట. సో అలాగా ఇవే తెచ్చుకున్నాను. బేసిక్ గా face wash and moisturizer, sunscreen అంటే ఇందులోనే సన్ స్క్రీన్ ఉంది కాబట్టి, లేకపోతే sunscreen is must and should. ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు కదండి, సన్ స్క్రీన్ లేకుండా అసలు బయటికి వెళ్ళకుండా వెళ్ళకపోవడం బెటర్. ఎందుకంటే నాది బేసిక్ గా సన్ సెన్సిటివ్ అనమాట, బాగా త్వరగా రియాక్ట్ అయిపోతుంది. ఈ మచ్చలన్నీ ఎక్కువ డార్క్ అయిపోతాయి, ట్యాన్ అయిపోతాయి, ఇలా రకరకాలు అయిపోతాయి. సో అందుకని సన్ స్క్రీన్ మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకుంటా. కొంతమందికి ఏంటంటే ఆల్రెడీ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి సన్ స్క్రీన్ పెట్టుకుంటేనే చాలా, అదే కొంచెం మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది. It's not like only for sun protection అనే కాదు, మాయిశ్చరైజేషన్ కూడా ఇస్తుంది. సో అందుకని ఆ అది కూడా విడిగా పెట్టుకోక్కర్లేదు, ఓన్లీ అది ఒకటి పెట్టుకుంటే చాలు, which is like just like this one అనమాట. ఇందులో సన్ స్క్రీన్, మాయిశ్చరైజింగ్ రెండు ఉన్నాయి కదా అట్లా. సో నాకు కిట్లో ఇవి వచ్చినాయి. ఇవి అంటే మనకి ఫోర్ ప్రోడక్ట్స్ కానీ ఫైవ్ ప్రోడక్ట్స్ కానీ మనం ఆర్డర్ చేసుకోవచ్చు కిట్ నుంచి. సో నేను వాటిల్లో రెగ్యులర్గా యూజ్ చేసేవైతే ఈ త్రీ అనమాట, ఫేస్ వాష్, ఈ మాయిశ్చరైజర్ అండ్ నైట్ క్రీమ్. ఇవైతే నేను రెగ్యులర్గా ఎవ్రీడే యూసేస్కి వాడేస్తూ ఉంటాను. ఇదేంటంటే స్కిన్ కేర్ కిట్టే కదా, సో ఏదో బ్యూటీ ప్రొడక్ట్స్ సంథింగ్ అలాగా కాకుండా స్కిన్ కేర్ కి సంబంధించి ఎవరికైనా కేరింగ్లే ఉంటాయండి, cleansing, moisturizing, protecting and night cream ఏదైనా, ఎందుకంటే రిపేర్ కి ఇవే మన స్కిన్ కేర్ లో మెయిన్ గా యూజ్ చేసేవి. సో ఆ కిట్ లో మనకు ఆ నాలుగు వచ్చేస్తాయి అనమాట. అండ్ అది కూడా పర్సనలైజ్డ్ కిట్, అందరికీ ఒకలాంటిది రాదు. మన ఫోటోని చూసి ఏ ద్వారా అనలైజ్ చేసి డర్మటాలజిస్ట్ మనకి ఒక ప్రిస్క్రైబ్డ్ కిట్ ఇస్తారు, పర్సనలైజ్డ్ వన్ అనమాట. అది మనకి మాత్రమే సూట్ అయ్యేలాగా. ఇప్పుడు నేను వాడేది మా చెల్లికి సూట్ అవ్వకపోవచ్చు, సో అట్లా. సో మీరు ఇన్ కేస్ ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలో మనకి అన్ని క్వశ్చన్స్ అడుగుతారు, మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీను. సో దాన్ని బట్టి మనము వాళ్ళు అనలైజ్ చేస్తారు డెర్మటాలజిస్టులు, దాన్ని బట్టి కిట్ ఇస్తారు. అండ్ మనం ఆర్డర్ చేయగానే కిట్ మన ఇంటికే వచ్చేస్తుంది. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ ఏమీ ఉండవు, ఓన్లీ కిట్కి మాత్రమే మనం పే చేస్తాం. Consultation free, delivery charges free, ఇట్లా అన్ని ఫ్రీ ఉంటే కిట్కి మాత్రం మనం పే చేస్తాం అనమాట. అండ్ నా Coupon code use చేయడం మర్చిపోకండి, ఎందుకంటే Coupon code use చేస్తే మీకు కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది. సో దీని లింక్ అండ్ అలాగే Coupon code రెండు డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఇంకా ఏమన్నా ఫర్దర్ డౌట్స్ ఉన్నా సరే అక్కడ మనం చాట్ చేయొచ్చు.
మన Cureskin App లోనే ఎప్పుడంటే అప్పుడు మనము చాట్ చేసి మన డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ మన ఫొటోస్ అన్ని ఉంటాయి కాబట్టి ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం ట్రాక్ చేసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. మన ఫొటోస్ అన్ని చూసుకున్నప్పుడు స్కిన్ లో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి అన్నవి కూడా మనం ట్రాక్ చేసుకోవడానికి ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా నేను ఫటాఫట్ అన్ని ప్యాక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ప్యాక్ చేసుకోవాలా, కొంచెంసేపు ఆగా, లేకపోతే రేపు పొద్దున్న అని ఆలోచిస్తా ఉన్నాను. ఏదో ఒకటి ఫాస్ట్ గా ప్యాక్ చేసేసుకుందాము. ఇదిగోండి మా అమ్మ చూడండి, వచ్చేప్పుడు పెరుగన్నం తిన్నారంట దారిలో, I mean bike వచ్చేప్పుడు హాయిగా ఉందంట. అందుకని ఇప్పుడు అందరి కోసం ఇదిగోండి అన్నం వండి మళ్ళీ తోడేస్తుంది. అంటే చద్దన్నం ఎలా తోడేస్తారో తెలుసు కదా, అన్నం వండేసి ఆ పాలు కాసేసి అవి వేసి తోడు చుక్కేసి ఉల్లిపాయలు కూడా ఇప్పుడే కలిపేస్తావా, పైన వేసేసి ఉంచి తోడు పెట్టేస్తారంట.
ఉల్లిపాయలు పైన వేసేసి తోడు.
పొద్దున్నే అందరూ జిబుక్ జిబుక్ జిబుక్.
ఇదిగో
నన్ను ఇన్వాల్వ్ రావు గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు ఈ స్కీమ్ లోకి, ఈ స్కీమ్ లోకి నన్ను ఇన్వాల్వ్ చేయండి ప్లీజ్.
కాదు తింటమ్మా అక్కడి నుంచి స్మెల్ వస్తుంది కారులో అంటుందండి.
మరి స్మెల్ వస్తుంది కదా.
అదే ఇది తినకపోగా పక్క నుంచి కార్లో ఒక్కసారి ఈ డబ్బా ఓపెన్ చేసామంటే కార్ ఆపండి పక్కన.
Please eliminate me immediately sir అని నన్ను ఇమ్మీడియట్లీ
పక్కనే బస్సు ఎక్కేసి వస్తుంది.
మేమందరం కూడా పెరుగన్నం ఫ్యాన్స్ మే, సాకే సౌమిత్తో సహా.
సాకెట్ సామెత కూడా తింటారు. నా అలవాటు అలాగ రాకూడదని చిన్నప్పుడు ముక్కు కట్టుకొని మరీ అలాగ పెట్టేదాన్ని. సో ఇది ఇప్పుడు రాత్రి రేపు పొద్దున్నకి ప్రిపరేషన్స్.
ఇది ఒకటి. ఇదిగో బాబాయికి సబ్జా గింజలు నానబెట్టు ఉంచారా, మజ్జిగ చేసి ఆ బాబుకి ఇందులో వేస్తే కటకట తాగుతూ వెళ్తాడు.
నానబెట్టి ఉంచాను, ఫ్రిడ్జ్ లో ఉన్నాయి చూడు కొంచెం. ఇందులో వేసేస్తావా? ఓకే,
కారులో రెండు బాటిల్స్ ఉన్నాయి, అవి నింపాలి.
వెళ్ళేటప్పుడే ఎందుకైనా మంచిదని చెప్పి ఇడ్లీ పిండి కూడా రుబ్బేసాం. ఇడ్లీ పిండి నానేసి ఇదిగోండి,
మార్నింగ్ ఇడ్లీ తినేసి బయలుదేరారు.
సో ఇడ్లీ పిండి రుబ్బేసాం అనమాట. రేపు పొద్దున్న కావాలంటే ఇడ్లీలు పెట్టేసుకోవచ్చు అని చెప్పి. ఆ అగో సబ్జా గింజలు ఇదిగోండి బాబాయ్ సబ్జా గింజల్లో ఈత్తాడు స్విమ్మింగ్, అంత ఇష్టమో. సో ఇట్లాగా ముందే ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అనమాట ఇక్కడ అంతా రేపు పొద్దున్నే బయలుదేరడానికి. వామ్మో ఏమిటిది,
చందు ఇదిగో చూసావా ఎంత బాగుందా, బాగుందా చూడు.
అబ్బో చాలా బాగుంది. ఆ బాగున్నదంతా మీరే తినండి అమ్మ. దాని మీద మళ్ళీ ఏదో టచ్ లాగా ఇలాగ ఉల్లి అమ్మ ఉల్లిపాయలు కూడా వేసి వచ్చారు. పెరిగేస్తాం ఇందులో, ఇప్పుడు వేస్తున్నావా? ఇదిగోండి అన్నం పాలు ఉల్లిపాయలు వేసి దానిలో పెరుగు తోడు చుక్క వేస్తున్నా. పండ తీసుకోండి, పండ తీసుకోండి. అమ్మో నాకు ఎక్కలు వస్తున్నాయి.
ఇదేముందంటే నన్ను ఇన్వాల్వ్ చేయకు రావు గారు అంటుంది.
మరి obviously eliminate me in this immediately from this.
ముందు ముందు తోడు చుక్క వేసి ఉల్లిపాయ వేయాలి.
పర్లేదులే, మన పాలే ఏమనుకో, ఎలా అయినా తొడిగిపోతాయి అవి.
ఏమనుకోవా, తోడుకుంటాయిగా. సరే ఒక ప్యాకెట్ పాలు తెప్పించేసేసి కాసి తోడు చుక్కేసానండి.
తోడు పెట్టేస్తారు అది.
ఇది బెస్ట్ అంతే.
యా నేను ఒక్కదాన్నే ప్యాకింగ్ చేసుకోవాలి, వీళ్ళందరిది అయిపోయింది నన్ను అనుకుంటూ వచ్చి చూస్తే ఇదిగోండి హాల్లో మా చెల్లి చూడండి ఒక బుజ్జి సూట్ కేసు తెచ్చింది. దానిలో ఇక్కడ చేసిన షాపింగ్లే చాలా ఉన్నాయి. రకరకాల చోట్లకి తిరిగాం కదా, ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేశాం కదా, చాలా షాపింగ్ చేసాం అనమాట. అవన్నీ ఎలా పట్టించాలి అని చెప్పి అది గోల్ చేస్తుంది. అమ్మ కూడా నేను ఎక్కడ పెట్టాలి ఇవన్నీ నేను అనుకుంటూ మా అమ్మ ప్యాకింగ్ చేసుకుంటుంది. ఇలా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారన్నమాట. పిల్లలు కూడా వాళ్ళ ప్యాకింగ్లు అనుకుంటూ వాళ్ళు ఎతుకుతూ ఉన్నారు. షన్నుయే ఎన్నో ఉన్నాయన్నమాట, చిన్న చిన్నలానే ఉన్నాయి కానీ సూట్ కేసులో పట్టనన్ను ఉన్నాయన్నమాట. ఏ నువ్వు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవాలి కదే అని అంటే, ఎక్కువ తెచ్చుకోవడం కాదు, ఎక్కువ ఖాళీ సూట్ కేసులు తెచ్చుకోవాలంట. ఇంకా రాత్రి అయింది కదా పక్కలేసుకోండి అని అంటే వాళ్ళు పక్కలేసుకున్నారు. అండ్ సర్దడాలు మొత్తం అన్నీ అవుతున్నాయి. అండ్ ఇంట్లో రకరకాల ప్లేసెస్ లో బట్టలు ఉన్నాయన్నమాట. వాష్ ఏరియాలో ఉన్నాయి, హాల్లో ఉన్నాయి, బెడ్రూమ్ లో ఉన్నాయి, ఇంకో ఆఫీస్ రూమ్ లో ఉన్నాయి, ఇలా రకరకాల ఏరియాల్లో ఉన్నాయి. ఇగో ఇదైతే ప్యాక్ చేసుకుంటుంది మా అమ్మేమో ఆ రేపు పొద్దున్న తినడానికి అన్ని చేస్తుంది. బాబాయి మా వారు మాట్లాడుకుంటున్నారు అక్కడ. అండ్ పిల్లలేమో వాళ్ళ ప్యాకింగ్లు అయిపోయినాయి. ఇంకా వాళ్ళు వాళ్ళ తమ్ముడు కలిసి ఆడుతా ఉన్నారు. శనిబాబుకి ఇంకేముంది చెప్పండి, వాళ్ళ అమ్మ సర్దేస్తుంది కదా. పిల్లలకి బాయ్స్ కి కొంచెం బెనిఫిట్ ఏంటంటే ఏవో ప్యాంట్లు నాలుగు టీ షర్ట్లు అలా పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. సో అలాగా వాళ్ళైతే ప్యాక్ చేసుకున్నారు. మా చెల్లి ఇదిగోండి సూట్ కేసు అంతా సర్ది దాన్ని జిప్ పట్టట్లేదంట, ఇది ఎలా పట్టించాలి అంటుంది. ఆ బుజ్జి సూట్ కేసు నిండా పెట్టేసింది అనమాట కుక్కి కుక్కి. ఎందుకంటే తక్కువ లగేజ్ చేయాలండి, అందరం కార్లోనే వెళ్తున్నాం కదా. అమ్మ వాళ్ళ లగేజ్ ఉంది, బాబాయ్ లగేజ్, నాది, చెల్లిది, పిల్లలది, అందరు లగేజ్ పట్టాలి. అండ్ మేము అందరం కూడా కార్లో పట్టాలి కదా. సో వీలైనంత తక్కువ బ్యాగ్స్ చేయాలి అని అనుకున్నాము. సో అందుకని ఈ సూట్ కేసులోనే వీలైనన్ని పట్టించేయాలి, నేను పట్టించేసి కుక్కేసి జిప్పేసి వస్తుంది. సో ఈ రోజు నేను సూపర్ సూపర్ ఎక్సైటెడ్గా సూపర్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అని అంటే టుమారో ఒక సూపర్ ఎక్సైటింగ్ పని చేయబోతున్నాం అనమాట. Which is మేము అందరం కలిసి బై రోడ్ భీమవరం వెళ్ళబోతున్నాం. మీకు ఆల్రెడీ తెలుసు, అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, చెల్లి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. సో చెల్లి ఎలాగో వెకేషన్లోనే ఉంది. సో తను అంటే అమ్మ వాళ్ళు బై రోడ్ వచ్చారు. సో చెల్లిని నువ్వు వచ్చేసాయి మాతో పాటు అన్నారు. అండ్ మీకు తెలుసు కదా ఈ ట్రిప్లో సమ్మర్ హాలిడేస్లో ఇంకా భీమవరం వెళ్ళనే లేదు మేము. సో ఇంకా అట్లీస్ట్ ఇప్పుడైనా బయలుదేరి వెళ్ళి ఒక ఫ్యూ డేస్ అయితే అక్కడ ఉండి వద్దాము అని అనుకున్నాము. సో బై రోడ్ వచ్చారు కాబట్టి పిల్లల్ని తీసుకొని వెళ్దాము అని అనుకున్నారు. ఫస్ట్ వాళ్ళిద్దరు వచ్చారు. ఆ చెల్లంది, చెల్లికి ఇంకా టైం ఉంది, షన్నుకి హాలిడేస్, చెల్లి ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి చెల్లిని తీసుకుని వెళ్ళిపోదాం, చెల్లిని షన్నుని అనుకున్నారు. ఓకే, వాళ్ళు యాడ్ ఆన్ అయ్యారు. తర్వాత సాకేత్ సౌమిత్ ఇంతవరకు సమ్మర్ వెకేషన్లో భీమవరం వెళ్ళలేదు ఈసారి. సో సమ్మర్ వెకేషన్ కదా, మళ్ళీ ఇప్పుడు టెన్త్ వాళ్ళు, సో తర్వాత వాళ్ళ చదువులు ఇవన్నీ కొంచెం సీరియస్ అవ్వాలి కాబట్టి సో ఓకే కొద్ది రోజులు చిల్ అవుతారు. సో సాకేత్ సౌమిత్ని కూడా తీసుకెళ్తారు కానీ నేను అనుకున్నాను. ఆ తర్వాత నేను కూడా వెళ్ళలేదు కదా, సో మా వారు ఇక్కడ నేను అన్ని చూసుకుంటాను నువ్వు వెళ్ళిరా అని అన్నారు. సో నేను కూడా యాడ్ ఆన్ అయ్యాను అనమాట. సో అలాగా అందరం అమ్మ, బాబాయ్, నేను, చెల్లి, సాకేత్ సౌమిత్, షన్ను అందరం కలిసి రోడ్ ట్రిప్ చేయబోతున్నాం అనమాట. బై రోడ్ వెళ్ళబోతున్నాము. ఇంతవరకు హైదరాబాద్ టు భీమవరం నేను బై రోడ్ ఎక్కడ ఒక్కసారి కూడా వెళ్ళలే. ఎప్పుడు బై రోడ్ అంటే మాకు తెలిసిందల్లా ఖమ్మం వెళ్ళి రావడమే, అది తప్ప ఇంకొక చోటకి ఎక్కడికి వెళ్ళలేదు.
సో అంటే మనం అందరం కలిసి మన ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తుంటే ఇది టూ మచ్ ఫన్ ఉంటుంది కదా. మామూలుగానే రోడ్ల మీద వెళ్ళేటప్పుడే మేము అంటే ఇప్పుడు దూరం వెళ్ళాలనుకోండి, ఒక one one and half hour జర్నీకి ఓ పాటలు పెట్టుకొని పాటలు పాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ రకరకాలుగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం, గోల గోల చేసుకుంటూ. సో ఇంత లాంగ్ డ్రైవ్, ఒక లాంగ్ రోడ్ ట్రిప్ అనేది మంచిగా ఉంటుంది కదా. So we gonna experience it tomorrow. So రేపు మార్నింగే లేచి అందరము బయలుదేరాలనుకుంటున్నాం అనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు అన్ని ప్యాకింగ్లు, హడావిళ్ళు ఇవన్నీ అవుతున్నాయి. జనరల్గా వెళ్ళాలంటే ట్రైన్ టికెట్స్ అవి ఎలాగో అవైలబుల్గా ఉండవు. మేము తత్కాల్ని పెంచి పోషిస్తుంటాం అనమాట, ఎప్పుడు తత్కాల్ టికెట్లే. సో ఆ ముందు రోజు డిసైడ్ అవుతాం అనమాట. ఈ రోజు కూడా తత్కాల్ టికెట్ కాదు కానీ ముందు రోజు డిసైడ్ అయ్యాము అందరం కలిసి వెళ్దాము అని చెప్పి అన్ని ఓకే వెళ్ళొచ్చు అని అన్ని అనుకూలంగా ఉండేసరికి now we are going అనమాట. సో తత్కాల్ టికెట్లు లేవు కానీ తత్కాల్ హడావుడైతే ఉంది. ముందు రోజు ముందు రోజు అంటే జస్ట్ ఇప్పుడే కదా అనుకున్నాము, మధ్యాహ్నం ఏమో అనుకున్నాం, మధ్యాహ్నమో ఈవినింగ్, మధ్యాహ్నం అనుకున్నాం, ఈవినింగ్ డిస్కస్ చేసుకున్నాం, ఓకే అనుకున్నాం, రాత్రికి ప్యాకింగ్ చేసుకుంటున్నాం అనమాట. అది. So I'm super super excited and super happy. Saketh స్వామికి కూడా ఇదే ఫస్ట్ టైం లాంగ్ డిస్టెన్స్ ఇంత రోడ్ ట్రిప్ చేయడము. సో వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. సో చూద్దాం, రేపటి కోసం అన్ని సిద్ధం చేసుకుందాం.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోతే ఇలా హెల్ప్ చేస్తారు. మా వాడు నా సూట్ కేసు తీసి మిగిలిన పైన పెట్టేస్తున్నాడు. ఇదివరకు అయితే నేనే ఎక్కి తీసుకోవాల్సి వచ్చేది, లేదా మా వారు ఉంటే ఆయన ఎక్కి తీసేవారు. మా వాడు బిగ్ అయిపోయాడంట. మమ్మీ నేను తీస్తాను మమ్మీ నేను చెప్పి ఆడే ఎక్కాడు. వస్తుందా బేటా? పర్లే పర్లే పెట్టే, పర్లే ఉల్టా పెట్టినా పర్లే.
కవర్ వెనకాల కవర్ ఉందని
పట్టట్లేదా?
పట్ట ఇలా
అలా నిలువుగా పెట్టే పడితే అంతే. ఏసై సూపర్, నా కొడుకు బిగ్ అయిపోయాడా. <laughs> Soumit, thank you Soumit.
ఏం
ఏమనలేదు, తెచ్చాడు తీసుకెళ్ళి.
మొత్తానికి అర్ధరాత్రి వరకు నా ప్యాకింగ్ అయితే అవుతుంది. అన్ని పనులు అయితే అయిపోయినాయి. జస్ట్ ఇంత హడావిడిగా ప్యాక్ చేసుకోవడం ఇప్పుడే అనుకుంటా నేను. అంటే జనరల్గా ఊరు వెళ్తున్నాం అంటే ముందు నుంచి ఏదో ప్యాకింగ్ చేస్తూ ఉంటాం కదా, బట్ నాకు అసలు టైం సరిపోలేదు. తిరుగుతూనే ఉన్నాము, పనులు ఇంట్లో అవి ఇవి అనుకుంటూ అసలు టైం సరిపోలేదు. ఇంకా లాస్ట్ మినిట్లో ఏవో చేతికి అందినవి అన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. బేసిక్గా పండగ కంటే ఎక్కువ చీరలు ఇలాంటివన్నీ తీసుకెళ్తాం కదా, బట్ ఇప్పుడు సమ్మర్ వెకేషన్ కాబట్టి చీరలు అయితే రెండు చీరలు పెట్టుకున్నానులేండి, with blouses, no blouses concept. With blouses కొన్ని పెట్టుకున్నా, కానీ ఎందుకైనా మంచిది ఇంకొక ఎక్స్ట్రా బ్లౌజ్ పెట్టుకుంటా. అది ఆల్ ఇండియా బ్లౌజ్ ఒకటి ఉంది కదా బ్లాక్ది, మొన్నసారి ఏ శారీకైనా అదే సెట్ చేశాను, అదొకటి పెట్టుకుందాం ఎక్స్ట్రా. అవి కాకుండా రెండు చీరలు పెట్టుకున్నా, ఇంట్లో వేసుకునే డ్రెస్సెసే పెట్టుకున్నాను మిగతా నేను. క్యాజువల్గా బయటకు వెళ్ళడానికి ఫ్యూ టాప్స్ పెట్టుకున్నాను అంతే. ఇవే పెట్టుకున్నా, నైట్ డ్రెస్సెస్ పెట్టుకున్నా.
అంతే, దానికే సూట్ కేసు నిండిపోయింది. ఏం చేస్తాంలేండి, ఇంకా అందరూ నిద్రపోతున్నారు కూడా. నేనే ఇంకా అర్ధరాత్రి వరకు అన్ని తెమిలి అన్ని పనులు అయ్యేసరికి ఈ టైం అయింది. మొత్తానికి నా ప్యాకింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకేమన్నా మర్చిపోయినా తర్వాత సంగతి తర్వాత. ఓ హ్యాండ్ బ్యాగ్లో అయితే నాకు సంబంధించినవన్నీ వేసుకుందాం అనుకుంటున్నాను, నా కిట్కి సంబంధించినవి అయ్యి. ఎందుకంటే వచ్చేటప్పుడు మళ్ళీ నేను ఒకదాన్ని వస్తాను, అప్పుడు వీళ్ళందరూ రారు కదా. వచ్చేటప్పుడు మళ్ళీ నా బ్యాగ్ నాకు ఉంటుంది అని I thought I will take this bag. అంతే, done.
Hello guys, good morning. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది టైము. పొద్దున్నే లేచి బయలుదేరదాం అనుకున్నాం కదా, సో దానికోసం అన్ని preparations జరుగుతున్నాయి అన్నమాట. చూపిస్తాను నేను ఏం జరుగుతుంది. ఇదిగోండి ఇడ్లీలు ఒక సెట్ అంతా అయిపోయింది, ఒక వాయి. దీనిలో ఏమో మజ్జిగ,
మజ్జిగ సబ్జాలు డ్రైవర్ కోసం, డ్రైవర్కి ఇష్టమైన అన్ని ప్యాక్ చేయాలి.
సబ్జా గింజలు డ్రైవర్ కోసం అంట, అదే బాబాయ్ కోసం సబ్జా గింజలు, మజ్జిగ. ఇవి ఇడ్లీలు. ప్రస్తుతానికి పాలు కాసి కాఫీ కలుపుకున్నారు. అండ్ అలాగే చద్దన్నం కూడా రెడీ అయింది. ఇంకా ఈ రెండు డబ్బాలండా చద్దన్నం ఫర్ ఆల్ this పెరుగు గైస్. అండ్ అలాగే నంచుకోవడానికి కావాలంటే పచ్చడి. ఇవన్నీ వీళ్ళందరూ కూడా లేచిపోయారు. ఇదేమో లేపడానికి చూడండి బతిలాడుతుంది. ఏ చెల్లి లేచావా బుజ్జిలి బుడిలి,
జర్నీ జర్నీ మన అందరం.
మనందరం ఇప్పుడు బియ్యాలు తిన్నాం కార్లో. ఏ ఎక్కడికి రా?
నవ్వొచ్చింది నవ్వొచ్చింది
బెడ్రూమ్లోకి వెళ్ళి బిగ్ డాడీ దగ్గర పడుకుంటావా? అదిగో వచ్చాడు మళ్ళీ.
వెళ్ళొస్తుంది.
అన్న అలా అదిగో అన్న ఇదిగో ఒకటి స్నానానికి వెళ్తున్నాడు.
అందరికీ సరిపడా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీలు అయితే బెటర్ కదా అని చెప్పేసి ఆల్రెడీ ఒక వాయి పెట్టేసాం కదండి, రెండో వాయి కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇంట్లో మామయ్య గారు మా వారు తినడానికి కూడా ఇడ్లీలే రెడీ చేస్తాం అనమాట, చట్నీ చేసి పెట్టేసా. అండ్ అలా కొంచెం బ్యాటర్ కూడా ఉంచాను, ఎందుకంటే వాళ్ళకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అండ్ ఇద్దరే ఉంటే రెండు ప్లేట్లు పెట్టుకున్నా చాలు కదా, ఒక కొద్దిగా బ్యాటర్ ఒక మూడు నాలుగు రోజులు వచ్చేస్తుంది.
నేను అలా కలిపేసి పెట్టేస్తాను.
మా అమ్మకన్నీ లేనిపోయిన డౌట్లు వస్తున్నాయండి, ఇందులో నీళ్ళు వేయాలా ఇంకా పలచం చేయాలా అని చెప్పి.
మరి ఏమో ఏ ఏదేదో కలిపి పిండి చేస్తుంది.
అవసరం లేదు, ఏదేదో అంట. అయ్యయ్యో,
అది ఉప్పు కూడా ఇది
ఇడ్లీలో ఉప్పేస్తాను, ఆ ఫెసిలిటీ ఇచ్చా.
వేస్తావా? ఇచ్చావా?
ఇడ్లీలో ఉప్పు అయిపోయి చప్ప ఉంటుంది, చపాతీలో అంటే ఓకే కర్రీ తింటాం.
అవునా, వేసాను. ఇది ఉప్పు వేయదు అని అమ్మో దీంతో చెప్పకూడదు ఉప్పు వేసానని.
ఉప్పు
ఏమైనా చప్పగానే ఉంటాయి, కొంచెం వేస్తావు కదా.
కొద్దిగా వేస్తాను, ఎక్కువ.
మేమైతే ఉప్పులో కూడా ఇస్తాం.
ఇస్తారే?
సముద్రంలో ఇస్తాం మేము.
ఇంకా మా ప్యాకింగ్లు అవి ఫుడ్ ప్రిపరేషన్లు అన్నీ అయిపోయినాయండి. ఇంకా అందరూ రెడీ అయిపోయి బయలుదేరిపోవడమే. సో మా జర్నీ వీడియో అంతా అమ్మమాట ఛానల్లో వచ్చేస్తుంది, అక్కడ చూసేయచ్చు మీరు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.